పిల్లలు అనగా విశ్వాసులు అవిశ్వాసులతో సాంగత్యాన్ని కలిగి ఉన్నారనుకో, వాళ్ళ బుద్ధులన్నీ వీళ్ళకి వచ్చేస్తాయి. ఎందుకంటే వీళ్ళు ఆత్మీయతలు అంత స్థిరంగా ఉండలేరుగా, పరిశుద్ధతలు అంత ఖచ్చితంగా ఉండలేరుగా, దేవుని మీద అంతగా ఆధారపడి బ్రతకలేరుగా. అలా ఆధారపడి బ్రతుకుతున్న వారైతే స్థిరంగానే ఉంటారు, నామాత్రంగా కొనసాగుతూ ఉంటారు. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలరా, ఏం చెప్తున్నాడు? అవిశ్వాసులతో మీరు ఎలా ఉండకూడదు? జోడుగా ఉండబాకండి. మీరు ప్రత్యేకంగా ఉండాలి. అలా ఆదివారం మాత్రం ఆరాధన జరిగినంత సమయం మాత్రం ప్రత్యేకంగా కనపడి, ఆ ఈరోజు ప్రార్థన మేము రాము, నువ్వెంత కూలిచ్చినా ఎన్ని డబ్బులు ఇచ్చినా మేము రాము అని అంటంతోటే అబ్బో వీళ్ళు పెద్ద భక్తి పరులు అయిపోయారా అని అనుకుంటారని అతిశయపడబాక. ప్రతి విషయములో కూడా దేవుని పిల్లలైన మనం ఒక ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాలి.